హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి ఇప్పుడు జరగబోతున్న శుక్రగ్రహ గోచార ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ఇరవై ఎనిమిదవ రోజు శుక్రగ్రహ గోచారము జరుగుతుంది. కుంభరాశి నుంచి మీనరాశికి శుక్రుడు గోచరిస్తాడు. అలా గోచరించినప్పుడు కొన్ని ఫలితాలు అనేది కలుగుతుంది. అది మీకు చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. ఆ ఫలితాలు ఏంటనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. వృషభ రాశి వారికి మీ యొక్క రాశినాథుడు శుక్రుడు మీ యొక్క లాభస్థానానికి గోచరిస్తున్నాడు. పైగా లాభస్థానంలో శుక్రుడు ఉచ్చస్థితిని పొందుతున్నాడు. ఇది మీకు చాలా వరకు మంచిది. మీ యొక్క రాస్యాధిపతి కాబట్టి మీకు చాలా వరకు పాజిటివ్గా ఉంది. రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు యోగదాయకంగా ఉండే రాశిలో వృషభ రాశి ఒకటి. చాలా వరకు మంచిది. మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారు. మంచి పాజిటివిటీ అనేది మీకు ఉంటుంది. మీరు అనుకున్న విషయాన్ని చేయడానికి మంచి అనుకూలమైన సమయము, మీ యొక్క ఆలోచనలను ఎగ్జిక్యూట్ చేయడానికి సరైన సమయము, ఆర్థికంగా మంచి అభివృద్ధి తప్పకుండా ఉంటుందన్నమాట. దాంతోపాటు మీకు డెఫినెట్గా ఏదో ఒక అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందని తెలియదు, కానీ డెఫినెట్గా మీకు ఏదో ఒక విధంగా ఆర్థికంగా కానీ లేదా మానసికమైన మంచి పాజిటివిటీ, క్లారిటీ, మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా మంచి అదృష్టము, లేదా మీ యొక్క సిబ్లింగ్స్ ద్వారా మీకు అదృష్టం కలిసి రావటము, మీ యొక్క ఆలోచన తీరు, మీకు వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి, వివాహ విషయాలకు కూడా చాలా వరకు అనుకూలంగా కనిపిస్తుంది. అయితే మనం ఇప్పుడు చూస్తున్న ఫలితాలన్నీ కూడా మీ యొక్క శుక్రగ్రహాన్ని అనుసరించి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాము. మిగతా గ్రహాలన్నింటినీ మనం పరిశీలించి చూస్తే మీకు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. ఈ శుక్రుడు మీకు మీనరాశిలోనే నాలుగు నెలలు పాటు ఉంటాడు. అంటే యూజువల్గా మనకి ఒక నెల శుక్రుడు మారుతూ ఉంటుంది గోచారము. అయితే ఈసారి మీనరాశిలోనే శుక్రుడు ఉచ్చస్థితిలోనే ఉంటాడు నాలుగు నెలలు. ఇది వచ్చేసి ముందు చెప్పినట్టుగా జనవరి నెల ఇరవై ఎనిమిదవ రోజు నుంచి మీకు మే నెల ముప్పై ఒకటో తేదీ వరకు శుక్రుడు మీ యొక్క మీనరాశిలోనే ఉంటాడు. మీకు ఏకాదశ స్థానము. ఇది చాలా వరకు ఫేవరబుల్, చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీకు మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారన్నమాట. అయితే మీ యొక్క జన్మ జాతకం కూడా దీనికి కొంచెం సపోర్ట్ చేసినట్టయితే ఇప్పుడు చెప్పిన ఈ ఫలితాలకు, అంటే మీ జాతకంలో కూడా శుక్రగ్రహం యొక్క స్థితి బాగా అనుకూలంగా ఉన్నట్టయితే ఇప్పుడు చెప్పిన ఈ ఫలితాలు అనేది మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది, లేదా కొంతవరకు మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.